వైగోట్స్కీ యొక్క సామాజిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతం. వైగోట్స్కీ ప్రకారం కింది వానిలో దిగువ స్థాయి మానసిక ప్రక్రియ: ప్రశ్నించడం, సంశ్లేషణ, సృజనాత్మక ఆలోచన, విశ్లేషణ. ఆన్సర్ ప్రశ్నించడం. వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ పోల్చటం, విశ్లేషణ, సంశ్లేషణ, వివేచన. ఆన్సర్ 1, పోల్చటం. ఉన్నత మానసిక ప్రక్రియలు వ్యక్తిలో స్వయం క్రమీకరణకు దారితీస్తాయని అభిప్రాయపడినవారు? ఆన్సర్ 1, వైగోట్స్కీ. బాల్యదశలో మొదలయ్యే వ్యక్తిగత భాషణం వ్యక్తి పెద్దవాడయ్యే నాటికి అనుభవాలు, మానసిక ప్రక్రియల వల్ల అంతర్భాషణంగా మారుతుంది అని తెలిపిన వారు ఎవరు? ఆన్సర్ వైగోట్స్కీ. వైగోట్స్కీ ప్రకారం ఉన్నత మానసిక ప్రక్రియ పోల్చడం, ప్రశ్నించడం, పరిశీలించడం, వివేచన. ఆన్సర్ వివేచన. వైగోట్స్కీ ప్రకారం నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం పిల్లల్లో ఈ వయసులో కనబడుతుంది? Answer 4, 7 years. సామీప్య వికాస ప్రదేశం అనే భావనను గురించి తన సిద్ధాంతంలో ప్రస్తావించిన వారు ఎవరు?
Answer 3, వైగోట్స్కీ. వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ ప్రశ్నించడం, విశ్లేషించడం, సంశ్లేషించడం, సృజనాత్మకత ఆలోచన. ఆన్సర్ 1, ప్రశ్నించడం. జ్ఞాన నిర్మాణాత్మక వాదానికి ఊతమిచ్చిన సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని రూపొందించిన వారు? ఆన్సర్ 1, వైగోట్స్కీ. సామీప్య వికాస ప్రదేశం అనే భావనను ప్రతిపాదించిన వారు ఎవరు? ఆన్సర్ 4, వైగోట్స్కీ. వైగోట్స్కీ ప్రకారం పిల్లల్లో ప్రైవేట్ ప్రసంగం కనపడే వయస్సు? Answer 1, 3 years. వైగోట్స్కీ భాషా వికాసంలో 3 సంవత్సరాల వయసులో కనబడే ప్రసంగం? ఆన్సర్ 1, ప్రైవేటు ప్రసంగం. వైగోట్స్కీ ప్రకారం పిల్లల్లో సాంఘిక ప్రసంగం ప్రారంభమయ్యే వయస్సు? Answer 2, 2 years. వైగోట్స్కీ భాషా వికాసంలో 2 సంవత్సరాల వయస్సు గల శిశువుల్లో ఉండే ప్రసంగం రకం? ఆన్సర్ 2, సాంఘిక ప్రసంగం. వైగోట్స్కీ ప్రకారం నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం పిల్లల్లో ఈ వయసులో కనబడుతుంది.
Answer 4, 7 years.